నమస్కారం. VinipincheKathalu ఆత్మీయ శ్రోతలకు వెంపటి కామేశ్వరరావు సాదర స్వాగతం. ఈనాటి 688వ వినిపించే కథ VK 688 Shri PVR Shivakumar గారి కథ ఆపదలో అబల. రచయిత శ్రీ పివిఆర్ శివకుమార్ గారు 1965 నుంచి రచనా వ్యాసంగంలో ఉన్నారు. ఇప్పటికీ వివిధ పత్రికలలో 300కు పైగా కథలు వారివి ప్రచురితమయ్యాయి. 9 నవలలు సీరియల్స్గాను మాసపత్రికల నవలానుబంధాలుగాను వచ్చాయి. 72, 82 మధ్య ఆకాశవాణి హైదరాబాద్ కేంద్రంలో అనేక నాటికలు, కథలు, పూలజల్లు వంటి కార్యక్రమాలు, ఈనాడు దినపత్రికలో టూకీగా శీర్షిక, ఆదివారం అనుబంధంలో వ్యాసాలు, మినీ కథలు, సితారలో వ్యాసాలతో పాటు సినిమా సమీక్షలు విరివిగా వచ్చాయి. విపులలో 50 దాకా వివిధ భాషల అనువాద కథలు వచ్చాయి. ఆనాటి ఆంధ్రపత్రిక మొదలుకొని ఈనాటి స్వాతి సపరివార పత్రిక, సహరి, జాగృతి, విశాలాక్షి, విశాఖ సంస్కృతి, హాస్యానందం వంటి పత్రికలలో 34 కథలకి బహుమతులు వచ్చాయి. కొన్ని కథలు కన్నడ భాషలోకి అనువదించబడి మయూర, ప్రియాంక, తరంగ పత్రికలలో ప్రచురితమయ్యాయి. వీరి నవలలు శమంత హేమంత, జీవన పోరాటంలో ఆశల ఆరాటం, ఆచరణల్లో ఆదర్శాలు, కస్తూరి, రాగంలో రంగులు పుస్తకాలుగాను 4 కథల కథా సంపుటాలు వెలువడ్డాయి. ఈ కథకు అర్థవంతమైన ముఖచిత్రాన్ని అడిగిన వెంటనే చిత్రీకరించి థంబ్నెయిల్గా రూపొందించిన రచయిత మిత్రులు శ్రీ ఉదయభాస్కర్ సంబరాజు గారికి ధన్యవాదాలు, అభినందనలు, ఆశీస్సులు. ఈ కథను నేను వినిపించే తీరు మీకు నచ్చితే లైక్ చేయండి, మీ కాంటాక్ట్స్కి షేర్ చేయండి, మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. నా VinipincheKathalu ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి మీ ఆదరణ, అభిమానం, ప్రోత్సాహం అందిస్తూనే ఉండాలని మనవి చేస్తూ కథలోకి ప్రవేశిస్తాను. ఈ మహానగరంలో రహదారులు ఎప్పుడూ రద్దీగానే ఉంటాయి. అలవాటు లేని వారికి రోడ్డు దాటడం కష్టమే. నాకు కష్టం కాదు, అలవాటు కనుక. అయితే వయసు మీద పడుతున్న కారణంగా కాస్త నెమ్మదితనం అలవాటు చేసుకున్నాను. పూర్తిగా అనుకూలం అనుకున్నప్పుడే దాటుతాను, కాసేపు ఆగవలసి వచ్చినా సరే. అందుకే అప్పటికే రోడ్డు సగం దాటేసి డివైడర్కి దగ్గరగా నిలబడి మిగతా సగం దాటడానికి ఎడమవైపు పడే సిగ్నల్ కోసం చూస్తున్నాను.
సిగ్నల్ పడింది. వాహన ప్రవాహం ఆగటం లేదు. సిగ్నల్స్ ఆగమని సూచిస్తాయే కానీ వాహనాలను బలవంతాన ఆపలేవు కదా. ఓపిగ్గా నిలబడ్డ నా భుజం మీద అకస్మాత్తుగా పడిన సుకుమారమైన చెయ్యి క్షణాలలో నా మణికట్టును బలంగా పట్టుకుని వాహనాల మధ్య నుంచి గబగబా అవతల వైపుకు నడిపించుకుపోయింది. చినుకుల మధ్య అశ్వాన్ని నడుపుతున్న నకులుడిలాగా. అయాచితమైన ఈ సహాయానికి ఆశ్చర్యపడుతూ ఆ యువతి ముఖంలోకి చూసే ప్రయత్నం చేశాను. అవకాశం ఇవ్వకుండా ఆమె నన్ను ఎదురుగా కనపడ్డ ఆటోలోకి లాగేసి ఆటో అబ్బాయితో చెప్పింది, తొందరగా పోనీ అన్నా. ఆటో వాడికి ఏం అర్థమైందో కానీ నాకు మాత్రం అర్థమైంది ఆమె ఏదో ఆపదలో ఉందని. కానీ నన్నెందుకు అందులోకి లాగుతోందో అర్థం కాలేదు. ఏమైంది అడగబోయాను. ఆమె చప్పున నా నోటి మీద చెయ్యి పెట్టి ఆపింది. అప్పుడు పరిశీలనగా చూశాను ఆమెని. 25 ఏళ్లుండొచ్చు, సుమారైన అందం, పరుగున పెట్టి వచ్చినట్టు సన్నగా రొప్పుతోంది. ఎక్కడికెళ్ళాలమ్మా అడిగాడు ఆటో అబ్బాయి ఆటో పోనిస్తూనే. చెప్తాను, ముందు స్ట్రేట్గా పోనీ అన్నా కాస్త వేగంగా అందామె అభ్యర్థనగా. డైలాగ్స్ లేని పాత్రధారిలా ఉండిపోయాను నేను. మధ్య మధ్యలో ఆమె బయటికి తలపెట్టి వెనక్కి చూస్తోంది. ముఖంలో భయం ప్రస్ఫుటంగా తెలుస్తోంది. ఉన్నట్టుండి అన్నా ఈ సందులోకి తెప్పు అని చెప్పింది కంగారుగా. వెనకే వెంబడించి వస్తున్న వాహనాన్ని దేన్నో తప్పించుకునే ప్రయత్నం చేస్తున్నట్టు అనిపించింది. ఏం జరుగుతోందో ఊహించినట్లు ఆటో అబ్బాయి సహకరిస్తున్నాడు. ఆ సందులో కొంత దూరం వెళ్ళాక మరో సందులోకి ఇరుకురుకు సందులు లోపల దారుల్లో తిప్పుతూ దాదాపు అరగంట సేపు ఆగకుండా పరుగులు పెట్టించింది ఆటోని. అప్పటికి వెనక ఎవరూ వెంబడించడం లేదని రూఢి చేసుకున్నట్టు దీర్ఘంగా నిశ్వసించింది. నేను ఊహించే ప్రయత్నం చేశాను. ఈ అమ్మాయి ఇంట్లోంచి పారిపోతున్న బాపత కాదు. అలాగైతే చేతిలో కనీసం ఒక బ్యాగైనా ఉండేది. ఖచ్చితంగా ఎవరో ఈమెను వెంబడిస్తున్నారు. వారి నుంచి తప్పించుకునే ప్రయత్నంలో ఉంది. ఆ ప్రయత్నంలో ఒక్కతే ఆటో కానీ ట్యాక్సీ కానీ ఎక్కితే కొత్త ప్రమాదం కొని తెచ్చుకున్నట్టు కావచ్చు. ఇవన్నీ ఆలోచించే నన్ను బలవంతంగా తోడు కలుపుకొని ఉంటుంది. చూసేవాళ్లకి మేమిద్దరం కలిసి వెళ్తున్నట్టే అనిపిస్తుంది. అనుమానానికి ఆస్కారం తక్కువ అవుతుంది. ఈ అభిప్రాయానికి వచ్చాక ఆమె మీద సానుభూతి కలిగింది. ముక్కు మొహం తెలియని నన్ను కేవలం వయస్సు చూసి నమ్మినందుకు. ఆపదలో పడి సహాయం కోరుతున్న అబల. ఆమెకు సహకరించాలని నిర్ణయించుకుని ఆమె చేతి మీద నెమ్మదిగా తట్టి, ఇంకేం భయం లేదు అన్నాను ధైర్యం చెబుతూ. ఆమె నా ముఖంలోకి ఆశ్చర్యంగా చూసింది. మీకు తెలుసా? కొంచెం గర్వంగా చిరునవ్వు నవ్వాను. ఊహించాను. మీరు చాలా గ్రేట్, తెలిసాక కూడా నిబ్బరంగా ఉండటం కష్టం లో గొంతుతో అంది. ప్రమాదం ఎదురైనప్పుడే నిబ్బరం తెచ్చుకోవాలి. ఇంతకీ వెంబడిస్తున్నది అందరూ ఒకరా ఇద్దరా? నేను కూడా నెమ్మదిగా అడిగాను. ఇద్దరు. బ్యాంకులోనే వాళ్ళ పథకం తెలిసింది. అందుకే వెంటనే బయటికి పరిగెత్తుకొచ్చాను.
నన్నే ఎందుకు పట్టుకున్నావు? మిమ్మల్ని బ్యాంకులోనే చూశాను. వాళ్ళ మాటలు విన్నాక మిమ్మల్ని పట్టుకోవటం తప్ప మరో దారి లేదు అనిపించింది. వాళ్ళు నీకు ముందు నుంచి తెలిసిన వాళ్ళ? ఛచ, ఇవాళే చూడటం. మరి అనుమానం ఎందుకొచ్చింది? చెప్పాను కదా, వాళ్ళ మాటలు విన్నాక వాళ్ళ ప్లాన్ తెలిసి భయం కలిగింది. తెలివైందానివే అన్నాను. ఒక ఆడపిల్ల అటువంటి రౌడీల నుంచి అంత చాకచక్యంగా తడబాటు లేకుండా తప్పించుకోవటం ముచ్చటేసింది. మీ ఇల్లెక్కడా అడిగిందామె. అదృష్టవశాత్తు మా ఇంటి వైపే వచ్చాం, ఇక్కడికింకా 5 నిమిషాలే చెప్పాను. అడ్రస్ చెప్పండి చెప్పాను. చెప్పిన అడ్రస్కి పోనిచ్చాడు ఆటో అబ్బాయి. Thanks చెబుతూ మీటర్ మీద 100 రూపాయలు ఎక్కువ వేసి నేనే ఇచ్చాను. ఆమె అభ్యంతరం చెప్పలేదు. ఆటో అబ్బాయి వెళ్ళిపోయాడు. రామ్మ మా ఇంట్లోకి ఆహ్వానించాను. ఇంట్లో ఎవరూ లేరా? తాళం తీస్తుంటే అడిగింది. ఇవాళ రోజంతా ఏదో పూజలు ప్రవచనం ఉన్నాయని ఉదయమే గుడికి వెళ్ళింది మా ఆవిడ చెప్పాను. లోపలికి వచ్చాక కూర్చోమంటే వద్దనేసింది ఆమె. ఒక గ్లాసు మంచినీళ్ళు ఇవ్వండి చాలు, ఇంకేం పర్వాలేదు, నేను వెళ్ళిపోవాలి, అమ్మ కంగారు పడుతూ ఉంటుంది, మీకు విషయం వివరిద్దామనే ఆగాను, లేకపోతే అదే ఆటోలో వెళ్ళిపోయేదాన్ని. ఇంత టెన్షన్లో వచ్చావు, కాస్తైనా స్థిమితపడు, కాఫీ పెడతాను, తాగి పెడదువు గాని. ఎంత పెద్ద ప్రమాదం నుంచి బయటపడ్డావు, వాళ్ళసలు నిన్నెందుకు వెంబడిస్తున్నారు? నన్నా? ఆశ్చర్యంగా చూస్తూ అన్నదామె. మరి నన్నా? అయ్యో, మీరేం మాట్లాడుతున్నారు? వాళ్ళు వెంబడించింది నన్ను కాదు. మరి ఎందుకు వాళ్ళ నుంచి తప్పించుకుని నువ్వింకా పరుగులు పెట్టావు? ముక్కు మొహం తెలియని నన్ను కూడా నీ పరుగులోకి ఈడ్చావు. అవసరం తీరిపోయింది కదా, చెప్పటం ఇష్టం లేకపోతే మానేయ్. ఆమె ధోరణికి కొంచెం కోపం వచ్చింది నాకు. ఆమె వింతగా చూసింది నా వైపు. విషయం తెలుసు అన్నారు, ప్రమాదం తెలిసి నిబ్బరంగా ఉన్నా అన్నారు, ఇప్పుడు ఏమీ తెలియనట్టు ఇలా మాట్లాడుతున్నారేమిటి? హలో, నాకే ప్రమాదము లేదు, నువ్వేం నాటకం ఆడుతున్నావో క్లియర్గా చెప్పు, కఠినంగా అన్నాడు. ఇదేదో ఉచ్చు అనిపించి ఇప్పుడు కొద్దిగా భయం కూడా వేసింది. ఆమె నా వైపు జాలిగా చూసింది. సార్, బ్యాంకులో మీ వెనక జరిగిన కుట్ర మీకు తెలియదన్నమాట. నా మీద కుట్ర? ఉలిక్కిపడ్డాను. మీకు తెలుసు అని ఆటోలో మీరు చెప్తే తెలిసి అంత తాపీగా ఎలా ఉన్నారో అర్థం కాలేదు నాకు. అది నిజం కాదన్నమాట. అర్ధోక్తిలో ఆగి ఆమె సెల్ ఫోన్ తీసి నంబర్ నొక్కింది. అమ్మా, పనైందా? సరే, నువ్వు పాపం తీసుకుని ఇంటికి వెళ్ళిపో, నేను ఇంటికే వచ్చేస్తాను అని ఫోన్ డిస్కనెక్ట్ చేసి నా వైపు తిరిగింది. పెద్ద ప్రాణాపాయం నుంచి బయటపడ్డారు మీరు. కొన్నేళ్ల క్రితం ఏదైనా హత్యా ప్రయత్నం కేసులో దోషులకు విరుద్ధంగా కోర్టులో సాక్ష్యం చెప్పారా మీరు?
ఒక్కసారిగా బుర్ర తిరిగిపోయింది నాకు. ఎప్పటి మాట అది? ఎన్నేళ్లు దాటిపోయాయో. సర్వీసులో ఉండగా ఇళ్ల స్థలాల వివాదంలో మా ఆఫీసుకు వచ్చిన రెండు పార్టీలు పరస్పరం మా ముందే గొడవపడ్డారు. ఎదుటివాడి మీద ఒక పార్టీ వాళ్ళు కత్తులతో దాడి చేసి చంపినంత పనిచేశారు. కోర్టులో కేసు నడిచింది. సాక్ష్యం చెప్పడానికి ఆఫీసులో ఎవరూ సిద్ధం కాలేదు. నా మనసు ఒప్పుకోలేదు. నేను సాక్ష్యం చెప్పాను. దోషులకు జైలు శిక్ష పడి వాళ్ళు కటకటాల వెనక్కి వెళ్ళిపోవడంతో నేను నిర్భయంగా ఊపిరి పీల్చుకున్నాను. అంతటితో ఆ విషయం ముగిసిపోయింది. ముగిసిపోయిందని మీరు మర్చిపోయిన విషయం మళ్ళీ ఈ వేళ మీ ప్రాణాల మీదకు వచ్చింది. వాళ్ళు శిక్షాకాలం పూర్తయి 10 రోజుల క్రితం బయటకు వచ్చారు. రాగానే మీ ఊరు వెళ్ళి వాకప్ చేస్తే రిటైర్ కాగానే మీరు ఆ ఊరు వదిలి వెళ్ళిపోయారని తెలిసింది. ఏ ఊరు వెళ్ళారో తెలియలేదు. నిరాశపడి వచ్చేశారు. ఇప్పుడు దుబాయ్ వెళ్ళిపోయే ప్లాన్లో ఉన్నారు. ఈ సాయంత్రం ఫ్లైట్కే వెడుతున్నారు. నిజానికి మీరిప్పుడు ఈ ఊళ్ళో ఉన్నారని కూడా వాళ్ళకి తెలియదు. అకస్మాత్తుగా బ్యాంకులో కనపడ్డ మిమ్మల్ని వెంటనే గుర్తుపట్టేశారు. తమలో తామే గుసగుసలాడుకుంటూ ఎట్టి పరిస్థితుల్లోనూ మిమ్మల్ని వదలకూడదని నిర్ణయం తీసుకున్నారు. ప్రయాణం ఆగిపోతుందేమోనని ఒకడు సంకోచించాడు. రెండోవాడు ధైర్యం చెప్పాడు. మీ వెనకే ఫాలో అయి మీ ఇంట్లోనో వీలైతే దారిలో ఏ నిర్జన ప్రదేశంలోనో వేసేద్దామని, ఆ వెంటనే ఎయిర్పోర్ట్కి వెళ్ళిపోవచ్చని, ఆ తర్వాత ఎవరూ తమని పట్టుకోలేరని ధైర్యం చెప్పాడు. ఇదంతా 5 నిమిషాలలోపు వేసుకున్న పథకమే. ఇంత కథ వాళ్ళ మాటల్లోనే తెలిసింది. మా అమ్మకి లైఫ్ సర్టిఫికేట్ తీసుకోవాలని బ్యాంకుకి వచ్చా నేను. కనెక్టెడ్ సర్వీస్ డౌన్లో ఉందని అరగంట పట్టవచ్చునని చెప్పారు. వెనక బెంచి మీద కూర్చుని నేను డబ్బు డ్రా చేసుకుంటున్న మిమ్మల్ని, మీ వైపే చూస్తూ మాట్లాడుకుంటున్న వాళ్ళని గమనిస్తున్నాను. నాకు హిందీ రాదనుకున్నారో, ఆడదాన్ని కనుక పర్వాలేదనుకున్నారో వాళ్ళు నన్ను లెక్క చేయకుండా గుసగుసలాడుకున్నారు. నావి పాము చెవులు, అన్నీ విన్నాను. హత్య చేయడానికి నా కళ్ల ముందే జరుగుతున్న పథక రచనకి ఉద్రేకంతో వణికిపోయాను. చిన్నప్పటి నుంచి నిజం పట్ల, జీవితం పట్ల విలువలతో పెరిగిన నేను నిజం కోసం నిలబడ్డ మిమ్మల్ని ఆ నేరస్తుల పన్నాగానికి వదిలిపెట్టకూడదు అనిపించింది. అందుకే నా ఊళ్ళో ఉన్న పసిపాపని అమ్మకు అప్పగించి పావుగంటలో వస్తానని అక్కడే వెయిట్ చేయమని చెప్పి నేరస్తులు కౌంటర్ వదిలే ముందే బయటకు పరిగెత్తుకొచ్చాను. మీరు రోడ్డు మధ్య ఉండటం చూసి గబగబా మిమ్మల్ని కలిశాను. వాళ్ళు మన్ని చూసినా మన అదృష్టం కొద్దీ వాళ్ళు ట్రాఫిక్ను తప్పించుకుని మనల్ని వెంబడించే వేళకి మనం దూరంగా వచ్చేయగలిగాం. ఒక గంట 2 గంటల సేపు వాళ్ళ కళ్ళు కప్పగలిగితే చాలు, వాళ్ళకి మిమ్మల్ని ట్రేస్ చేసే వ్యవధి లేదు గనక వెనక్కి తిరిగి ఎయిర్పోర్ట్కి వెళ్ళిపోతారు కదా. నా వెన్నులోంచి వణుకు వచ్చింది.
తెలియని వ్యక్తినైన నా కోసం ఇంతటి సాహసం తలపెట్టావా? నిన్ను వాళ్ళు గుర్తుంచుకుని పగబడితే? తేలిగ్గా తలెగరేసిందామె. వాళ్ళ మొహం, ఈరోజే దుబాయ్ పారిపోతున్న వాళ్ళు ఎప్పటికి తిరిగొస్తారో, అప్పటికి నే ఎక్కడుంటానో, వాళ్ళకి నా పేరైనా తెలియదు, నన్నేం గుర్తుపడతారులేండి. అయినా ఇవన్నీ ఆలోచిస్తూ మీనమేషాలు లెక్కపెట్టే వ్యవధి ఎక్కడుంది? ప్రమాదం ఉందనుకుంటే దూకేయటమే. ఆమె నవ్వు చూస్తే నాకు సిగ్గువేసింది. నా ప్రాణాలు కాపాడేందుకు ఆమె ప్రయత్నిస్తుంటే నేనేదో ఆమెను రక్షిస్తున్నాననుకున్న భ్రమలో ఆమెకే ధైర్యం చెప్పబోయాను. నేనెంత పిచ్చివాడినో తెలుస్తుంటే నా ఆపదలో రక్షణగా వచ్చిన ఆ సబలకేసి నిశ్చేష్టుడినై కళ్ళు విప్పార్చుకుని చూస్తూ ఉండిపోయాను. 2022 డిసెంబర్ 16 నాటి స్వాతి సపరివార పత్రికలో ప్రచురితమైన కథ. సాహస కథల పోటీలో 10,000 రూపాయల బహుమతి పొందిన కథ. ఈ కథను నేను వినిపించిన తీరు మీకు నచ్చితే లైక్ చేయండి, మీ కాంటాక్ట్స్కి షేర్ చేయండి, మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. నా VinipincheKathalu ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి మీ ఆదరణ, అభిమానం, ప్రోత్సాహం అందిస్తూనే ఉండాలని మనవి చేస్తూ సెలవు తీసుకుంటున్న మీ వెంపటి కామేశ్వరరావు.